Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే నేను chiken fry చేశానండి. సో ఇది బెస్ట్ కాంబినేషన్గా పప్పుచారులకు కానీ లేదా వేడివేడిగా మిరియాల రసం పెట్టుకున్నప్పుడు కానీ ఇట్లా సైడ్ డిష్గా చేసుకొని చూడండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక్కసారి ఇది చేసి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటుంటారనమాట. సో అంత బాగుంటుంది chiken fry. So ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇట్లా ప్యాన్ పెట్టుకొని మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక 4 ఎండుమిర్చి, ఇవన్నీ వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా దోరగా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. సో అందువల్ల మసాలా అనేది మాడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా బాగా దోరగా మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఎండుమిర్చి ఇవి ఏమి మరి నల్లగా వేయకూడదండి, ఎందుకంటే మసాలా అనేది మాడిపోతే టేస్ట్ బాగుండదు. సో ఇదైతే 1 కేజీ చికెను శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. మామూలు తీసుకున్నాను, స్కిన్లెస్ ఏం కాదు, మామూలేను. మామూలు చికెను 1 కేజీ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, అలాగే కొంచెం ఆవాలు. నేను చికెన్లో ఆవాలు వేస్తానండి, చాలామంది ఆవాలు వేయరు, సో నేనైతే వేస్తాను. సో ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా స్లైస్లుగా కట్ చేసుకొని ఇలా వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఆనియన్స్ అనేది chiken fry కాబట్టి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది. సో ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటేనే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. సో అందువల్ల వీలైనంత వరకు ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చికెను, సో ఆ చికెన్ అంతా అయితే ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఏమి వేయమండి, ఈ స్టేజ్లో వేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ఉప్పు పసుపు అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఓకే, ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ చికెన్లో ఉండే వాటర్ ఉంటుంది కదా, నీచు వాటర్ అంటారు. సో అది వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలన్నమాట. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. చూసారు కదా చికెన్లో వాటర్ ఎలా వచ్చాయో. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మన రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో అంత చూసి, నేనైతే 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసాను. ఎందుకంటే మనం మిరియాలు కూడా వేసినాం, ఎండుమిర్చి కూడా వేసినాం కాబట్టి దానికి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాము. మనం మసాలాలో కూడా ధనియాలు వేసాము, కాకపోతే ధనియాల పొడి కూడా వేయడం వల్ల ఫ్రై అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఇలా రెండు వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఎక్కువ అవసరం ఉండదండి. ఇలా కొంచెం కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకునేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి వాటర్ అయితే ఎక్కువ పట్టదనమాట. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అది చికెన్ ఉడకడానికి మాత్రమే, మరి గ్రేవీ అవసరం లేదు కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. సో ఇలా వాటర్ వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత వాటర్ ఏమీ లేవు. సో ఒకసారి బాగా కలుపుకొని చూసారు కదా, ఇప్పుడే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ అంతే బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా, పొడి చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడర్, ఆ పొడి అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం చికెన్ మసాలా పౌడర్ మొత్తం చికెన్ ముక్కలకి పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలని. చూసారు కదా, ఇలా మొత్తం కలిపేసుకోవాలండి. పప్పుచారు, సాంబార్ కానీ రసం కానీ దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో వదిలేయాలండి. 2 మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. సో అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం chiken fry అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నేనైతే రసంలో కాంబినేషన్గా చేశాను, మిరియాల రసం చేసి దాంట్లో కాంబినేషన్గా చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది కదా. అంతే అండి, chiken fry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.